శృణురాజన్ ప్రవక్ష్యామి శ్రోతృణామఘనాశనం సాధుత్వయోదితావాణి లోకోద్ధరణహేతవే పూర్వకర్మ విపాకేన సత్వశుద్ధి ప్రజాయతే. వశిష్ఠ మహర్షి వారు జనక మహారాజుతో ఆయన అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని ఇలా చెబుతున్నారు. మహారాజా, చెబుతాను, సావధానంగా వినవయ్యా. ఇది విన్నటువంటి వారికందరికీ కూడా పాపమును పోగొడుతుంది అని. ఏమంటే పురాణం వినగానే పాపం పోతే ప్రతివాడు పురాణం వినేసి పాపం పోగొట్టుకుంటారు కదా, వినడానికి ఇంత గొప్పదనం ఎందుకు చెప్పారు అని. భాగవతంలో ఒక శ్లోకం ఉంది. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని. అంటే దాని అర్థం ఏమిటంటే భగవంతుణ్ణి సేవించేటువంటి తొమ్మిది రకాల భక్తి మార్గాలలో శ్రవణ భక్తి, ముందు భగవంతుని గురించిన వినడము అని అర్థం. వినడం వలన పాపాలు పోతాయి అంటే విన వినడం వలన విషయం తెలుస్తుంది, విషయావగాహనం కోసం వినడం జరుగుతుంది. అప్పుడు భక్తి గౌరవాలు కలిగి ఆ కర్మను ఆచరించుట యందు ప్రవృత్తి భావం కలుగుతుంది గనక ఈ మాట అంతవరకు ఉపయోగపడుతుంది. రెండవది, ధర్మశ్రవణం అనేటువంటిది పాపాన్ని పోగొడుతుంది అనే దానికి ఉదాహరణ భారతంలో ఒక చిన్న విషయం ఉంది. కురుక్షేత్ర మహాసంగ్రామం అంతా జరిగింది, అటువారు ఇటువారు చాలామంది చచ్చిపోయినారు. ధర్మరాజు గారు ఇంతమంది మరణానికి నే కారణమైనా కాబట్టి ఇంతమందిని చంపి పరిపాలించి సుఖభోగాలు నాకేమిటి, నాకు అక్కర్లేదు, ఈ రాజ్యం నాకొద్దు, నేను వెళ్ళిపోతాను, అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటాను అని మొరాయించాడు. పట్టాభిషేకానికి ఒప్పుకోలేదు. శ్రీకృష్ణస్వామి కొంచెం నచ్చజెప్పి పట్టాభిషేకం జరిపి, నీకు పాపము చేశాననే భావం ఉంది కాబట్టి పాప పరిహారం చేయడం కోసం నీకు ఉపాయం చెబుతాను, ముందు పట్టాభిషేకం చేసుకోని పట్టాభిషేకం జరిపించి భీష్ముణ్ణి వెంట పెట్టుకోని భీష్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఈ ధర్మరాజుని వెంట పెట్టుకొని అందరూ ఉన్నారు, వింటున్నారు. ధర్మరాజు గారికి భీష్ముడు అనేకములైన ధర్మాలు చెప్పారు. భారతంలో శాంతి, ఆనుశాసనిక పర్వముల రెండు, ధర్మ విశ్లేషణ. అప్పుడు చివరికి ధర్మరాజు గారు నేను పాపం చేసినట్లు కాదు అనేది నిర్ధారణం చేసుకొని బయటకు వచ్చాడు. అంటే ధర్మ శ్రవణం వలన తప్పనిసరిగా పాపం పోతుంది అనడానికి ముఖ్యమైన ఉదాహరణంగా చెప్పినటువంటి మాట ఇది. భగవద్గీత అనేటువంటిది శ్రీకృష్ణ స్వామి అర్జునునికి ఉపదేశం చేశారు. అది ధర్మమే, ఇది ధర్మమే. ఎందుకు చెప్పవలసి వచ్చింది ఈ స్థానాల్లో ఈ విషయాలంటే, యుద్ధం చేస్తే అనేక మంది చస్తారు, చావడం వలన పాపం వస్తుంది కదా అనే భావం లోకంలో ఉంది. అది నీ ధర్మంగా నీవు చేశావు కాబట్టి ఒక క్షత్రియుడైనటువంటి వాడికి యుద్ధం చేసినా సంహారం చేసినా దానిని పరిహారం అంతో ఇంతో పాపం ఉన్నా అది ధర్మమే, నీ ధర్మాన్ని నీవు ఆచరించావు. స్వధర్మే నిధనం శ్రేయ అనేదాన్ని భగవద్గీత మొట్టమొదటి చెప్పారు. రెండవది ధర్మశ్రవణము యొక్క మాహాత్మ్యాన్ని గురించి శాంతి ఆనుశాసనిక పర్వంలో ధర్మ విశ్లేషణ చేసి భీష్ముని ద్వారా సమాధానం చెప్పించారు. ఇక్కడ అర్జునునకు సందేహ నివృత్తి అయింది, అక్కడ ధర్మరాజు గారికి కూడా సందేహ నివృత్తి అయింది. అంటే ధర్మశ్రవణం వలన ఎట్టి ప్రభావం కలుగుతుంది అనే దానికి ఉదాహరణగా చెప్పినటువంటి మాట. నాయనా, చాలా చక్కని ప్రశ్న వేశావు. ఇవాళ నువ్వు ఈ ధర్మాలు తెలుసుకొని నీవు ఉద్ధరింపబడాల్సిన అవసరం లేదు. నిజానికి నీవంటూ వింటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః అని నీవు ఆచరించినటువంటి ధర్మాన్ని ఇతరులైనటువంటి వాడు కూడా ఆచరించడానికి అవకాశం ఏర్పడుతుంది, ఉన్నత స్థానంలో ఉన్నావు కనుక. కాబట్టి ధర్ జనక మహారాజంతటి వాడే ధర్మశ్రవణం చేశారు, మనమెలా వినకపోతే అని అందుకనుగుణంగా అడిగినట్లున్నది. లోకమంతా ఉద్ధరింపబడుతుంది. సత్వగుణం ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం. సత్వగుణం అనేటువంటిది ఈ జన్మలో వచ్చేది కాదు, పూర్వజన్మలో చేసినటువంటి కర్మ పరిపాక విశేషంగా వచ్చేటువంటిది. నీవు పూర్వజన్మలో గొప్పవాడివి, ఈ జన్మలో గొప్పవాడివి. లోక సముద్ధరణం కోసం అడిగినటువంటి ప్రశ్న కాబట్టి దీనికి నేను సమాధానం చెబుతా, నీవు జాగ్రత్తగా విను. ఇక్కడి నుంచి కార్తీక మాసంలో మనం ఆచరించవలసిన విశేషాలు తెలుస్తున్నాయి. తులా సంస్థే దినకరే కార్తికే మాసియో నరఘ స్నానము దానం పితృశ్రాద్ధమర్చనము శుద్ధ మానసఖ తదక్షయ్య ఫలం ప్రాగుగు యత్కరోతి నరేశ్వర. సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో ఏ మనుష్యుడైతే స్నానం చేస్తారో, దానం చేస్తారో, పితృదేవతలను ఉద్దేశించి శ్రాద్ధం చేస్తారో, పరిశుద్ధమైనటువంటి మనస్సుతో అర్చనం చేస్తారో అటువంటి వారు అక్షయమైనటువంటి మహాఫలాన్ని పొందుతారు సుమా. ఏ కొద్దిపాటి పుణ్యం చేసినా అధికమైన ఫలం కలుగుతుంది అనేది ఒక మాట. రెండవది, సూర్యుడు తులారాశిలో ఉండగా అంటే వృశ్చిక రాశిలో ఉండగా ఆశ్వేజ మాసము కార్తీక మాసంలో తులారాశిలో ప్రవేశిస్తాడంటే సూర్యోదయం తులారాశిలో జరుగుతుంది. స్నానం అనేటువంటిది సూర్యుడు తులారాశిలో ఉండగా రెండు గంటల సమయం.
ఆ రెండు గంటల సమయంలో స్నానం అనేటువంటిది యోగ్యమైంది. అది కార్తీక మాసంలో అనేటువంటిది. చేయవలసినటువంటివి నాలుగు ప్రధానములైన కృత్యాలు మొట్టమొదటి అధ్యాయంలోనే మనకు వివరించి చెప్పారు. ఒకటి, స్నానం చెయ్యాలి. ఎందువల్లంటే స్నానేన రహితం కర్మ కర్మ హస్తిభుక్త కపిత్థవత్. స్నానం చేయకుండా మనం ఏ పని చేసినప్పటికీ అది ఏనుగు మింగిన వెలగపండుతో సమానమవుతుంది కానీ ఏమి ప్రయోజనం లేదు అని. కరిమింగిన వెలగపండు గరణిని సుమతి అని సుమతి శతకారుడు కూడా చెప్పాడు. సిరిదా వచ్చిన వచ్చును సలలితముగ నారికేళ సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగపండు గరణిని సుమతి అన్నట్లుగా స్నానం చేస్తే ఏనుగు తినకముందున్న వెలగపండు, స్నానం చేయకుండా ఏ పని చేసినా ఏనుగు విడిచిపెట్టినటువంటి వెలగపండు. ఇందులో విశేషం ఏమిటంటే ఏనుగు తినకముందు ఆ డిప్ప లోపల కాయలో చాలా గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జుతోటి పాటు ఈ పండును తింటుంది వెలగపండు ఏనుగ. తరువాత అది జీర్ణమవుతుంది, లోపల జిగు జిగు అది భాగమంతా కూడా జీర్ణమై ఆ పెంకు పెంకు అలాగే కాయ కాయ బయటకు వస్తుంది. పగల కొడితే లోపల గుజ్జు అనేటువంటిది ఏమి ఉండదు. కనుక స్నానం చేసి ఏ కర్మ ఆచరించినా కార్తీక మాస సంబంధంగా అది సత్ఫలాన్ని ఇస్తుంది, అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. అందువలన స్నానము ముఖ్యం మొదటిది. రెండవది దానం. అంతో ఇంతో ఎవరికో ఒకరికి దానం చేయడం అనేటువంటిది చాలా ముఖ్యం. కార్తీక మాసంలో స్నానం ఎలా చేయాలి, దానం ఎలా చేయాలి, పితృదేవతలను ఉద్దేశించి ఏ ఏ పనులను చేయాలి, అలాగనే భగవంతుణ్ణి ఏ పుష్పాలతో ఏ సమయంలో ఏ దేవుణ్ణి ఎలా అర్చన చేయాలి, దానికి వచ్చే ఫలమేమిటి మొదలైన విషయాలన్నింటినీ కూడా ముందు ముందు అధ్యాయాల్లో చాలా వివరంగా చెబుతారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు గుర్తుపెట్టుకోదగినది స్నానం చేయాలి, దానం చెయ్యాలి, పితృదేవతలను ఉద్దేశించి శ్రాద్ధాదులు నిర్వహించాలి, పరిశుద్ధమైన అంతఃకరణంతో భగవంతుణ్ణి అర్చనం చెయ్యాలి. ఇవి కార్తీక మాసంలో ప్రధానములైనటువంటి ధర్మములు. ఇవి చేసినందువలన అక్షయమైనటువంటి ఫలం కలుగుతుంది అని. ఇక్కడ ఒక చిన్న సందేహం వచ్చింది. అదేమిటంటే తులా సంస్థే దినకరే అని చెప్పడం చేత సూర్యుడు తులారాశిలో ఉండగా అంటే కార్తీక మాసంలో కొన్ని రోజులు మాత్రమే తులారాశి ఉంటుంది. తులారాశి కార్తీక మాసం రాకముందే ప్రారంభమవుతుంది. మరి కార్తీక మాస స్నానం ఉన్నాం కాబట్టి కార్తీకం మొదటి రోజు నుంచి చేయాలా, తులారాశిలో స్నానం చేయాలా? తులారాశిలో అంటే ఆశ్వయుజ మాసంలోనే ప్రారంభమవుతుంది కనుక ఎలా చేయాలి అనేటువంటిది సందేహం ఏర్పడింది. అంటే దానికి సమాధానం ఏం చెప్పారంటే రెండు పద్ధతులు అనుసరించవచ్చు. సంక్రాంతి అంటే వృశ్చికం వెళ్ళిపోయి తులా సంక్రాంతి ప్రారంభమైనప్పటి నుండి నెల రోజులైనా సరే, లేదు కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి అక్కడ నుండి నెల రోజులైనా సరే ఏదో ఒక పద్ధతిని ప్రారంభించి చేయవచ్చును అని. ఆ ప్రారంభం చేసేటువంటి దానికి మన వైపు నుంచి మనం చెప్పుకునే ఓ సంప్రదాయక విషయం ఉంది. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఆచారం, ఒక పద్ధతి ఉంటుంది. దక్షిణ భారతదేశమునకు సంబంధించినంత వరకు కార్తీక మాసంలో స్నానం అంటే కార్తీక శుద్ధపాడ్యమి నుండి మార్గశిర శుద్ధపాడ్యము వరకు నెల రోజులు వ్రతంగా చేసేటువంటిదిగా మాస నిర్ణయాన్ని చేశారు. మనం అలా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఏమైంది, తులారాశిలో స్నానం అంటే తులారాశి వెళ్ళిపోయినా వృశ్చిక రాశి వృశ్చిక రాశి వెళ్ళిపోయినా తులారాశి సూర్యోదయం తర్వాత కూడా కొన్ని ఘడియల పాటు ఉంటుంది. కనుక ఎలా స్నానం చేసినా సూర్యుడు తులారాశిలో ఉన్నట్లుగానే స్నానమవుతుంది. యస్మిన్ దేశే యహాచార సహా అనుష్ఠేయ అనేటువంటి న్యాయాన్ని బట్టి ఏ దేశంలో ఏది ఆచారంగా ఉన్నదో దాన్ని అనుసరించాలి. కనుక మన ప్రాంతమునకు సంబంధించినంత వరకు అందరూ కార్తీక మాసంలో స్నానం శుద్ధపాడ్యమి నుండి ప్రారంభించి చేయడం అనేది మనకు సంప్రదాయక విషయం. ఇక్కడ ఇంకోటి ఉన్నది, శ్రేయాంసి బహు విఘ్నాని. మనం ఏదైనా ఒక మంచి పనిని తలపెడితే ఆ మంచి పని వలన అనేకమైన విఘ్నాలు, మంచి పని చేసేటప్పుడు అనేక విఘ్నాలు వస్తాయి. విఘ్నాలను తొలగడం కోసం భగవంతుడి అనుగ్రహం చాలా ముఖ్యం. దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత మనం ఏదైనా పని మొదలు పెడితే అది చక్కగా చివరి వరకు పూర్తవుతుంది అనేది మన వాళ్ళు పెద్దవాళ్ళు విశ్వసించినటువంటి అనుభవంలో ఉన్నటువంటి దాన్ని ఇక్కడ చెబుతున్నారు. స్వామి కార్తీక దామోదర స్వామి, నీకు నమస్కారం చేస్తున్నానయ్యా. నేను చేసేటువంటి కార్తీక మాసము నెల రోజుల స్నానానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా karthika masam వ్రతంగా ఆచరించేటువంటి ఫలాన్ని, సామర్థ్యాన్ని నాకు ప్రసాదించు అని కార్తీక దామోదర స్వామిని ప్రార్థన చెయ్యాలి. అయితే కార్తీక మాసంలో ప్రతిపాదించదలచిన విషయాలు ముఖ్యమైనటువంటివి రెండు ఉన్నాయి. ఒకటి పుణ్య ప్రవృత్తి, పుణ్యమును చేయాలనే ఆసక్తిని కలిగించడం. రెండవది పాప నివృత్తి, పాపాన్ని తొలగించుకోవాలి అనే ఆసక్తిని కలిగించడం. దీంతో పాటుగా లోకంలో విస్తృతంగా ప్రచారంలో ఉన్న హరిహర అద్వైత భావానికి వ్యతిరేకంగా శివుడు వేరే, శివుణ్ణి పూజించేవాడు విష్ణువును పూజించరు, విష్ణువు వేరే శివుడు వేరే, అలాగే విష్ణువును పూజించేవాడు శివుణ్ణి పూజించరు. ఇది కాక ద్వేషభావంతో ఉంటారు. అందువలన హరిహరాద్వైత సిద్ధిని, శివకేశవులను ఇద్దరినీ సమానం చేసి చూపడం కోసం ఈ కార్తీక మాస మహాత్మ్యం పుట్టింది. ఇది స్కాంద పురాణంలో చెప్పినటువంటి విషయం. కొన్ని చోట్ల విష్ణువును చాలా గొప్పగా చెప్పారు, కొన్ని చోట్ల శివారాధనము బాగా చెప్పారు. ఈ చెప్పడం చేత శివుణ్ణి కేశవుణ్ణి ఇద్దరిని ఆరాధన చెయ్యాలి.
ఇంకా కొంచెం లోతుకు పెడితే సనత్కుమార సంహితలో ఒక మాట చెప్పారు. సూర్యోపాసకులు, గాణాపత్యోపాసకులు, శాక్తేయులు, వైష్ణవులు, శైవులు అంటే మనం పంచాయతనం పెట్టుకున్న ఐదుగురు దేవతలను ఆదిత్యం, అంబికాం, విష్ణుం, గణనాథం, మహేశ్వరం, ఈ ఐదుగురిని చే సేవ చేయవచ్చు కార్తీక మాసంలో అనేటువంటిది కూడా వివరించి చెప్పారు. దీనితో పాటుగా ఈ ఐదుగురు దేవతలు ఐదుగురు భిన్న భిన్నములు అని అనుకుంటారేమో, ఒక్కొక్క అవసరం నీకు తీరుతుంది కాబట్టి వాళ్ళని విడివిడిగా చూపారు. కానీ నిజమైనటువంటి యథార్థ భగవత్తత్వం ఒక్కటే ఈ ఐదు రూపాలలో మనకు ప్రయోజన సిద్ధిని కలగజేస్తున్నది అనే అంశాన్ని కూడా సనత్కుమార సంహితలో వివరించి చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా భగవంతుణ్ణి ప్రార్థన చేసి, దామోదర స్వామి నీకు నమస్కారం చేస్తున్నానయ్యా, నే చేసే ఈ పని విఘ్నం లేకుండా పూర్తి చేయవలసింది అని ఆ తర్వాత స్నానం ఆరంభించాలి. స్నానం ఎప్పుడు చేయాలి అంటే కార్తీక మాసంలో స్నానం ముఖ్యం కాబట్టి ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, చేస్తే వచ్చే ప్రయోజనం ఏమిటి, ముందు స్నానాన్ని గురించిన వివరం చెబుతారు. తరువాత మిగిలినటువంటి పర్వదినాలు చాలా వస్తాయి. ఒక్కొక్క ధర్మం ఒక్కో సందర్భాన్ని బట్టి అవకాశాన్ని బట్టి చేసుకుంటారు. అందుకని స్నానము యొక్క ఆవశ్యకతను చెప్పారు. సూర్యోదయ సమయంలో కార్తీక మాసంలో కావేరి నది స్నానం అనేటువంటిది చాలా గొప్పది, విశేషం కలిగినటువంటిది. సూర్యుడు తులారాశిలో ఉండగా ముల్లోకములను పవిత్రం చేసేటువంటి గంగానది సర్వత్రా ద్రవరూపంలో, ద్రవం అంటే ప్రవాహ రూపంలో నిరంతరము నిండి ఉంటుంది అని ఆ గంగానది ఏ ఎక్కడ నీరున్నా అది గంగానది కిందనే లెక్క కట్టుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజుల పరిస్థితి ఇది, సూర్యుడు తులారాశిలో ఉండగా అనేటువంటి మాట చెప్పారు. అందుకనే సూర్యుడు తులారాశిలో ఉండగానే కార్తీక మాస స్నానం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. ఇంకో విశేషం కూడా చెప్పారు ఇక్కడ. ఒక గోష్పాదం అంటే ఆవు గిట్ట ఆనినంత చిన్న గుంట పెడితే ఆ గుంట నీళ్లలో కూడా హృషికేశుడు ఇంద్రియో ఉత్సాహకారకుడైనటువంటి ఇంద్రియాధిపతి అయిన శ్రీ మహావిష్ణువు ఆ నీళ్లల్లో నిలిచి ఉంటాడు. కనుక ద్రవరూపంలో భూమిని ఆనుకొని ఉన్నటువంటి జలమునందంతటా ఎక్కడైనా స్నానం చేయవచ్చును అని చెబుతూ నదీ స్నానం చాలా గొప్పది, కావేరి విశేషం. కావేరి దొరక్కపోతే సమీప నది ఏదైతే ఉందో ఆ నదీ స్నానం విశేషం. సమీపంలో నది లేకపోతే తటాక కూప కుల్యాసు, తటాకమంటేనేమో చెరువు, కూపమంటే బావి, కుల్యమంటేనేమో కాల్వ. దరిదాపుగా ఇవన్నీ ప్రవాహం కలిగినటువంటివే, నిరంతర చలనం ఉన్నటువంటివి. మనం బిందెలోనో కుండలోనో తోడుకుని అక్కడ పెట్టుకుంటే నిశ్చలంగా కదలకుండగా ఉంటాయి, నిల్వ ఉన్న నీరు అవుతుంది. భూమితో ఉన్నటువంటి నీరు చాలా శక్తివంతమైనటువంటిది, భూమికి దూరమైనటువంటి నీరు కొంచెం కాలుష్యంతో కూడినటువంటిది. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే తెలుస్తుంది. విశేషం ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. భూమిని తాకి ఉన్నప్పుడు మీరు బాగా అనుభవంలో చూడండి, karthika masam అని కాదు, ఏ మాసంలోనైనా పైన వాతావరణమునకు భిన్నంగా భూమిని ఆనుకొని ఉన్న జలం ఉంటుంది. మనకి తెల్లవారుజామున స్నానం చేశామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే భూమిని ఆనుకున్న బావిలో నీళ్లు కానీ చెరువులో నీళ్లు కానీ వెచ్చగా గోరువెచ్చదనం కలిగి ఉంటాయి. ఆయుర్వేదం ఏం చెబుతుంది? కించిత్ ఉష్ణోదక స్నానం అంటుంది. కొంచెం వేడి నీటి స్నానం అంటే కాచుకున్న నీరు కాదు, ఇక్కడ తాగడానికి వేడి నీరు అది వేరే, కాచుకున్నది. ఎందుకని బయటికి తీసిన తర్వాత క్రిములు కీటకాదులు ఏర్పడతాయి కనుక. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే స్నానానికి భూమిని ఆనుకొని ఉన్న జలమే ఉత్తమం. అంతేకాదు నీకు శరీరానికి తగుపాటి వెచ్చదనాన్ని కూడా ఇస్తుంది. ఇంద్రియములన్నీ ఉత్తేజితములవుతాయి. అదే సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేశామనుకోండి, సూర్యకిరణములు పడగానే ఈ నీళ్లు ఏమైతాయి? చల్లగా అయిపోతాయి. అంటే అసలైనటువంటి సహజ సిద్ధమైన వెచ్చదనం పోయి సూర్యకిరణ ప్రసారం చేత నిజానికి వేడెక్కాలి నీళ్లు, కానీ చల్లగా అవుతాయి. దీనికి వేసవి కాలంలో దీనికి విరుద్ధ ధర్మం ఉంటుంది. కొంచెం లోతుగా ఆలోచిస్తే ఈ విషయాలన్నీ కూడా మనకు స్పష్టమవుతాయి. ఏది ఏమైనప్పటికీ నదీ స్నానము, చెరువులో స్నానము, కాలువలో స్నానం ఇవేవీ అందుబాటులో లేకపోతే కనీసం కూపస్నానం, బావిలోనైనా స్నానం చేయవచ్చును. సదాచార సంపన్నులైనటువంటి వారు ఆచరించదగినటువంటి దానిని స్నానం ఎలా చేయాలో చెబుతున్నారు. ఎక్కడ స్నానం చేయాలో ఆ ప్రదేశానికి వెళ్ళి ముందుగా గంగ సమీపానికి వెళ్ళి గంగకు నమస్కారం చేసి, సర్వాధికారి అయినటువంటి శ్రీమన్నారాయణకు నమస్కారం చేసి, ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని నియమపూర్వకంగా ఆశీర్వయం చేసి భైరవదేవతలను ప్రార్థన చేసి అశుద్ధములైనటువంటి మంత్రములను పఠించి స్నానం ముందుగా చేసి నడుములోతు నీళ్లలోకి దిగి ఆ తర్వాత అసలైనటువంటి అఘవర్షణాది స్నానం చెయ్యాలి. స్నానమంతా పూర్తయిన తర్వాత దేవతలు పితృదేవతలకు భక్తితో తర్పణం చెయ్యాలి, ఋషులకు తర్పణం చెయ్యాలి. దేవతలకు మనం నిరంతరం ఆహారం ఇచ్చేటువంటి వాళ్ళు కాబట్టి దేవతలకు, అలాగే మనకు మంచి విజ్ఞానం ఇచ్చినటువంటి వారు కాబట్టి ఋషీశ్వరులకు, ఈ ధర్మాలన్నీ ఆచరించడానికి అనుకూలమైన శరీరాన్ని ఇచ్చారు కాబట్టి పితృదేవతలకు. ఇక్కడ చిన్న తేడా ఉంది. పితృదేవతలకు అర్ఘ్యాదులు ఇచ్చేటప్పుడు, తర్పణాదులను ఇచ్చేటప్పుడు నియమం ఏమిటంటే దేవతలకు ఒకసారి, ఋషులకు రెండు సార్లు, పితృదేవతలకు మూడు సార్లు తర్పణం చేయమని. పితృదేవతలకు తర్పణం చేసేటువంటి వాళ్ళు జీవపితరులైనటువంటి వారికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఉంటారు కాబట్టి ఆయన పితృతర్పణం ఎలాగా చేస్తాడు గనక దేవర తర్పణము, ఋషి తర్పణం. అధికారులైనటువంటి వారు పితృతర్పణం కూడా చేసి తీరాలి స్నానానంతరము అనేటువంటి దాన్ని చెప్పారు. అఘమర్షణ స్నానం చేసి తనలో ఉన్నటువంటి పాపములన్నింటినీ కూడా పోగొట్టుకొని బటనవేలుతోటి, కుడి చేతి బటనవేలుతోటి నీళ్లను అలా కలిపి ఆ తరువాత స్నానం ఆచరించి ఒక నీళ్లు దోసిళ్లతో తీసి మూడు దోసిళ్లు ఆ ఒడ్డున ఉంచినటువంటి వారై ఒడ్డుకు వచ్చి తాను కట్టుకున్నటువంటి వస్త్రాన్ని శుభ్రంగా పిండి ఉత్తరీయాన్ని రెండు పర్యాయములు ఆచర్యం చేయాలి. జలుబు చేయకుండా ఉండడం కోసం ఓ జాగ్రత్త చెప్పారు ఇక్కడ. ఎప్పుడూ కూడా ఆర్ద్ర వస్త్రంతో తల తుడుచుకోవద్దు, అంటే తడి బట్టతో, పొడి బట్టతో తుడుచుకోవలసింది అని. పొడి బట్టతో తుడుచుకోవడం వలన ఏమవుతుంది అంటే ఆ తడి ఏదైతే ఉందో అది శుభ్రంగా పోవడం వలన నీ ఆరోగ్యమునకు వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. శుభ్రములైన వస్త్రములను ధరించి నీవు తిలకధారణం చేయాలి. బొట్టు పెట్టుకోవడం అంటారు. సంప్రదాయములు మూడు రకాలు ఉన్నాయి మనకు దేశంలో. ఒకటి స్మార్త సంప్రదాయము, ఒకటి వైష్ణవ సంప్రదాయము, ఒకటి మధ్వ సంప్రదాయం. మధ్వ సంప్రదాయం వారు వైష్ణవ సంప్రదాయం వారు ఊర్ధ్వపుండ్రములను పెట్టుకుంటారు. అలాగనే తిర్యక్పుండ్రములను పెట్టుకునేటువంటి వాళ్ళు స్మార్తులైనటువంటి వారు. వాళ్ళ వాళ్లకు సంబంధించిన సంప్రదాయానికి భంగం లేకుండా తిలకధారణం చేసి ప్రాతకాలంలో చేయవలసినటువంటి సంధ్యావందనం చేసి యథాశక్తికంగా గాయత్రీ మంత్ర జపాన్ని చేసుకుని అగ్నిహోత్ర గృహానికి వచ్చి ప్రాతకాలంలో చేయవలసినటువంటి ఔపాసనం చేసి బ్రహ్మయజ్ఞాన్ని చేసి అనంతరము నిత్యదేవతల దేవతార్చనం, మన ఇంట్లో ఉన్నటువంటి గ్రహదేవతలకు అర్చనం సంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. రాముడంటే ఇష్టం కొందరికి, విష్ణు అంటే ఇష్టం కొందరికి, ఆంజనేయ స్వామి అంటే ఇష్టం కొందరికి, శివుడంటే ఇష్టం కొందరికి. ముఖ్యంగా కార్తీక మాసంలో శివకేశవ పూజ విధింపబడింది. ఇంటిలో ఉన్నటువంటి పంచాయతన దేవతలకు పూజ చేసినటువంటి వారై తన తోటలో తాను నీళ్లు పోసి పెంచి పెద్ద చేసుకున్నటువంటి మొక్కలకు పూసిన పూలను కోసుకొని వచ్చి తీసుకువచ్చి భగవంతుడికి అర్చనం చేయమన్నారు. అంటే ఉత్తమం స్వార్జితం విత్తమని నీవు మొక్కను పెంచిన దగ్గర నుంచి ఆ మొక్కకు పూలు పోస్తే చూసి సంతోషపడే భగవదారాధన ఎందు మనస్సు నిలిచి ఉంటుంది. కాబట్టి తన తోటలో పండినటువంటి పూసినటువంటి పూలను అని చెప్పారు. సాలగ్రామ వాసి అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి శంఖచక్ర గదాధరుడుగా భావనం చేసి షోడశోపచార పూజా విధులతో యథావిధిగా స్వామికి అర్చనం చెయ్యాలి. ఆ తర్వాత పురాణాన్ని పఠనం చెయ్యాలి చేతనైతే. లేదు ఎవరైనా పఠనం చేస్తుంటే ఆ పురాణాన్ని చెవులారా వినాలి. ఆ తర్వాత భోజనం చేసి వైశ్వదేవాదులన్నీ పూర్తి చేసుకుని భోజనం చేసి సాయంకాలం వరకు ఏదైనా గృహకృత్యాలు ఇంటి పనులుంటే అవి పూర్తి చేసుకుని ప్రదోష సమయంలో విష్ణువాలయానికో శివాలయానికో వెళ్ళి భగవంతుడు తనకు శక్తి ఇచ్చిన మేరకు ఒక దీపమో, మూడు దీపాలు, ఐదు దీపాలు, ఏడు దీపాలు, తొమ్మిది దీపాలు, పదకొండు దీపాలు వరుసన దీపములను పెట్టి భక్ష్యభోజ్యాదుల చేత భగవంతునకు నైవేద్యం పెట్టి వాక్కులతో దివ్యమైన స్తోత్రాలు, ఎందుకంటే వాక్కులకు బలం ఉంది. మనం ఏం చేసినా, పుణ్యం చేసినా పాపం చేసినా మనోవాక్కాయముల ద్వారా చేస్తాం. భక్తిపూర్వకంగా మనం ప్రార్థన చేస్తే భగవంతుడు సంతోషపడతాడు. కాబట్టి మన పెద్దలు మనకు అందించినటువంటి దివ్యములైన స్తోత్రాలు, శివస్తోత్రాలు, విష్ణు స్తోత్రాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి స్తోత్రములను చదివి ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసి ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఎవరైతే భక్తిభావంతో నమ్రమైన బుద్ధి కలిగి ఉండి ఈ విధంగా ఆచరిస్తారో అట్టివారు పునరావృత్తి వర్జితం వైష్ణవం ధామ యాతి, మళ్లీ తిరిగి రానటువంటి వైకుంఠలోక ప్రాప్తిని తప్పక పొందుతారు సుమా, సందేహం అక్కర్లేదని చెప్పారు. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో వ్రతాన్ని ఆచరించడం వలన ఈ జన్మలో చేసిన పాపం, పూర్వజన్మలో చేసిన పాపం విలయత్వాన్ని పొందుతాయి, భగభగమని మండి కర్పూరము కరిగిపోయినట్లుగా కరిగిపోతాయి. ఎవరు చెయ్యాలి అన్నది ప్రశ్న ఉంది ఇక్కడ. ఇప్పటి వరకు చెప్పిన నియమములన్నీ సదాచార సంపన్నుడైనటువంటి నిత్య వైశ్వదేవాది కర్మానుష్ఠానం దేవతార్చనం చేసుకునేటువంటి వారు, అంటే వారే చెయ్యాలంటే మిగిలిన వాళ్ళు చేయాలని ప్రత్యేకం చెప్పేదే ఉంది. karthika masam వచ్చేంత వరకు బలాదూరు తిరుగుతాం, karthika masam అయిపోగానే మళ్ళీ బలాదూరులు మొదలు పెడతాం. కనీసం ఈ karthika masam నెల రోజులైనా ఖచ్చితంగా ఈ నియమములను పాటించండి. ఒక నెల రోజుల పాటు వరుసనే నియమాలను పాటించడం అలవాటైతే నెల ఒకటో రోజు రెండో రోజు అన్నీ కాకపోయినా కొన్నైనా ఆచరించే అభ్యాసం ఏర్పడుతుంది ఈ శరీరానికి, ఈ మనస్సుకు. అందుకోసం ఈ నెల రోజులు ఒక వ్రతంగా చెప్పారు. సంక్రాంతి పండుగ వచ్చిందనుకోండి, సంక్రాంతి భోగి పండుగ, సంక్రాంతి తర్వాత కనుమ ముక్కనుమ నాలుగు రోజుల పండుగ. దీపావళి వచ్చిందనుకోండి, నరక చతుర్దశి, దీపావళి రెండు రోజుల పండుగ. శ్రీరామనవమి ఒకరోజు పండుగ, శ్రీకృష్ణాష్టమి ఒకరోజు పండుగ. ఇంకా కొంచెం విస్తృతంగా చూస్తే పది రోజుల పండుగ దసరాలు. కానీ ఇది నెల రోజుల వ్రతం. నెల రోజుల పాటు వ్రతాన్ని ఆచరించినటువంటి వారు ఖచ్చితమైనటువంటి మనస్సును కంట్రోల్లోకి చేసుకోగలిగిన శక్తి సామర్థ్యాన్ని పొందుతారు, సందేహపడవలసినటువంటి అవసరం లేదు. అయితే వాళ్ళు సదాచార సంపన్నులైన బ్రాహ్మణులే చేయాలంటే మరి కనీసం వచ్చిన అవకాశాన్ని మిగిలిన వాళ్ళు కూడా వినియోగించుకోవాలి. వినియోగించుకున్నందువలన వాళ్ళ ప్రయోజనం వాళ్ళు పొందుతారని చెప్పడం కోసం ఇక్కడ అధికార నిర్ణయం చేస్తున్నారు. బ్రాహ్మణ క్షత్రియో వైశ్యః శూద్రశ్చైవ తపోధనః స్త్రియో వా భక్తిభావేన కార్తికోక్తం చరేద్యది తే యాంతి వైష్ణవము లోకం పునరావృత్తి వర్జితం. బ్రాహ్మణుడైనా క్షత్రియుడైనా వైశ్యుడైనా శూద్రుడైనా నిరంతర తపోనిష్ట కలిగినటువంటి తపోధనుడైనా కేవలం స్త్రీలైనా భక్తిభావంతో ఈ కార్తీక మాస వ్రతాన్ని చేసినట్లయితే వీరందరూ కూడా తప్పనిసరిగా నారాయణ యొక్క దివ్య సన్నిధానానికి చేరుకుంటారు. సందేహపడవలసినటువంటి అవసరం లేదు. కార్తీక మాసంలో చేసే అవకాశం లేదు. కనీసం ఆ కార్తీక మాస ధర్మమును ఆచరించేటువంటి వాళ్లను చూచి ఎవరైతే పోనీలే మనం చేయలేకపోయినా మహానుభావుడు ఆమెను చేస్తున్నాడు, అలాగే ఆ తల్లి పుణ్యాత్మురాలు ఆమె చేస్తున్నదని సంతోషపడితే చాలయ్యా. తద్దినాఘ నివృత్తిశ్యాన్నాత్ర కార్యా విచారణ. ఆ రోజు చేసినటువంటి పాపము ఆ రోజు నేను నివృత్తమవుతుంది. చేసేవాళ్లను చూచి సంతోషపడినా చాలు. అంటే ఇవాళ సంతోషపడ్డావు, రేపు సంతోషపడ్డావు, ఎల్లుండి ఓ రోజులు కార్తీక సోమవారం నేను కూడా చేద్దామని నీకు బుద్ధి కలగచ్చు. కనుక పుణ్య కలగజేసేటువంటి శక్తి కూడా కేవలం చూచి ఆనందపడే దానిలో కూడా ఉన్నది అని చెబుతూ మొదటి అధ్యాయాన్ని ముగించారు. ఈ తరువాత చెప్పుకునేటువంటిది రెండవ అధ్యాయం. మొదటి అధ్యాయంలో కార్తీక మాసంలో ఏం చెయ్యాలి అనేటువంటి దాన్ని మనకు టైం టేబుల్ ఇచ్చారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం క్రమంలో చెప్పారు. ఇది ఆచరించడం ద్వారా అందరూ కూడా పుణ్యాత్ములై ఈశ్వరానుగ్రహ ప్రాప్తిని పొంది ఆయన ఇచ్చినటువంటి మోక్షరూపమైన సత్ఫలాన్ని, ఇహలోక ఫలాలు కూడా ఉంటాయి, లేకుండా ఏం ఉండవు. ఇహము పరము అన్నారు కనుక ఇహమంటే ఈ లోకంలో పొందవలసినటువంటి ఫలం, పరము అంటే పరలోకంలో పొందేటువంటి ఫలం. ఈ రెండూ అక్కర్లేదనుకున్న మరుక్షణంలో నీకు సంప్రాప్తమయ్యేది మోక్షం. దానికి ఉపకరిస్తుంది ఈ కార్తీక మాస మహాత్మ్యం అని వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెప్పినట్లుగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పి ఈ మొదటి అధ్యాయాన్ని ఇక్కడికి ముగింపు చేశారు. రెండవ అధ్యాయాన్ని రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.